ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, అసలు నీకే తెలియకుండా నువ్వు నిద్రించే సమయంలో నీ చుట్టూ కొన్ని శక్తులు తిరుగుతున్నాయమ్మా. అవి ఏమిటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే నీ సాయి చెప్పేది విను. అస్సలు వదులుకోకు, అస్సలు నిర్లక్ష్యం చేయకు తల్లి. నిర్లక్ష్యం చేసే తర్వాత నువ్వే బాధపడవలసి వస్తుంది. ఇప్పుడే ఇది విను అని బాబాగారు చెప్తున్నారండి. మరి మన బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? అసలు ఏ శక్తి మన చుట్టూ తిరుగుతుందో మనం నిద్రించాక మనకు ఏం తెలియదు. మన చుట్టూ ఉన్న మన బాబాగారే అన్నీ చూసుకుంటారన్నమాట. ఇక మరి ఆ శక్తి ఎవరు? ఆ శక్తి చెడు శక్తా లేదా మంచి శక్తా? మనకి మంచి చేస్తుందా లేదా చెడు చేయడానికి వస్తుందా, లేదా ఎవరైనా మన మీద చెడు ప్రయోగం చేయబోతున్నారా? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. తల్లి, నీ ఇంటి చుట్టూ ఒక శక్తి తిరుగుతున్న విషయం నువ్వు గమనిస్తున్నావా? ఇది నువ్వు పూర్తిగా వినాలి బిడ్డ, విని తెలుసుకోవాల్సిందే. అసలు ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా, లేదంటే నువ్వే నష్టపోతావు బిడ్డ. నీ బాబా నీ కోసం తెచ్చిన ఈ సందేశాన్ని ఆఖరి వరకు వింటేనే కదా నీ జీవితం మంచిగా మారుతుంది. అలా కాకుండా నిర్లక్ష్యం చేసి తేలికగా తీసుకున్నావు అంటే తరువాత నేను కూడా ఏమీ చేయలేనమ్మా. బిడ్డ, నువ్వు పడుతున్న సమయంలో నీ చుట్టూ ఒక శక్తి తిరుగుతున్నది. ఆ శక్తి నీకు చెడు చేస్తుందా లేక మంచి చేస్తుందా అన్న విషయాలన్నీ కూడా ఈరోజు నీకు స్పష్టంగా చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. ఆ విషయం ఏమిటంటే పూర్తిగా ఒంటరిగా నువ్వు మాత్రమే వినుబిడ్డ. ఇది నీ జీవితం బాగుపడటానికి ఒక చక్కటి వార్తమ్మ. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. ఎందుకంటే నీ జీవితం నీకు మాత్రమే కదా ముఖ్యం, ఎవరు కూడా పట్టించుకోకూడదని తెలుసుకో తల్లి. నీ జీవితం నీకు చాలా ముఖ్యమైనది. ఇంత గొప్ప జీవితాన్ని నువ్వు వదిలి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక ఆ జీవితాన్ని ఒక శక్తి నీకు నాశనం చేయబోతుందా లేదా మంచి చేయబోతుందా అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా బిడ్డ. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. నీకు చాలా మంచి మనసు ఉంది. నీ గురించి విషయాలన్నీ కూడా నీ బాబాకి తెలుసమ్మా. వాటిల్లో కొన్ని చెబుతాను, జాగ్రత్త, చాలా జాగ్రత్తగా విను.
మనసు పెట్టి విను బిడ్డ. ఏదైనా సరే నువ్వు ఒక పని అనుకున్నావు అంటే అది సాధించేంత వరకు అస్సలు నిద్రపోవు. ఏ పని మీద కూడా దృష్టి పెట్టవు. కేవలం మా పనిని ఆ పనిని చేసి చేసి ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. నేను పూర్తి చేయగలను అని అనుకుంటేనే నువ్వు ఆ పనిని మొదలు పెడతావు. ఇక ఆ పని పూర్తయ్యే వరకు నీకు ఎంత ముఖ్యమైన ప పూర్తలు పూర్తిగా పనులు వచ్చినా వాటి మీద అస్సలు నీ ఆలోచన కూడా పోనివ్వు. ఆ పని పూర్తి చేయాలి, ఎన్ని కష్టాలు వచ్చినా సమస్యలు వచ్చినా సరే, దాని నుంచి నీకు ప్రమాదం ఉన్నా సరే అవన్నీ ఎదుర్కొని మరీ తప్పించుకొని నువ్వు దాన్ని పూర్తి చేస్తావు. అందులో నీకు సహాయంగా ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే వాళ్ళకి కొంచెం మేలు కలిగేలా, వాళ్ళకి కూడా వాళ్ళు కూడా ఆదాయం పొందేలా వాళ్ళకి కూడా సహాయం అందిస్తావు. అలా కల్పించటంలోనే నువ్వు సంతోషాన్ని వెతుక్కుంటున్నావు బిడ్డ. నువ్వు లాభపడటమే కాదు, నీ నుంచి నలుగురు లాభం పొందుతున్నారు. దీనివల్ల నలుగురు సంతోషంగా ఉంటున్నారు అంటే అందరికీ సహాయం చేస్తావు. అంత మంచి మనసుతో ఇది నీది. నాలుగు మెతుకులు నలుగురు తినే విధంగా నువ్వు అందరికీ సహాయం చేస్తావు, అండగా నిలబడతావు. నీకు నీది చాలా చాలా ఎంతో మంచి మనసమ్మా. ఒకరు బాధపడుతుంటే చూడలేవు. నలుగురితో ప్రేమగా మాట్లాడతావు. ఎవరితో ఎలా ఉన్నా సరే అందరితో చనువుగా మాట్లాడతావు. అందరి కష్టాలని తెలుసుకుంటావు. దానికి చేతనైనంత సహాయం చేస్తావు. ప్రతి ఒక్కరిని కూడా నీ కుటుంబం సభ్యుల్లో ఒక మనుషుల్లాగానే అందరినీ అందిస్తావు. అలానే మాట్లాడతావు. నీకు తోచినంత సహాయం, మాట సహాయం కానీ, చేతులతో సహాయం కానీ, ధన సహాయం కానీ ఇలా ఏదో ఒకటి చేస్తావు. నీ చుట్టుపక్కల వాళ్ళకే కాదు, అలానే నువ్వు పనిచేస్తున్న వాళ్ళ దగ్గర కూడా, నువ్వు వెళుతున్న ప్రదేశంలో ఎక్కడైనా సరే నలుగురికి సహాయం చేసే గొప్ప మనసు నీది. ఇలా నువ్వు చేసే సహాయమే నీకు ఏదో ఒకరోజు గొప్ప మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. నువ్వు ఇక భయపడకు బిడ్డ, అస్సలు వెనుకడుగు వేయకు. ఇలా వెనుకడుగు వేయటం వల్ల నీకు ఏం వస్తుంది చెప్పు? నీ బాబాని తోడున్నాను. ఇలానే నువ్వు మంచి పనులు చేస్తూ ఇంకో నలుగురికి మంచి చేస్తూ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా నీ జీవితం అనేది సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇక ఏ మాత్రం భయపడకుండా ఆనందంగా ముందుకు వెళ్ళు బిడ్డ. నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నీతో పాటే ఉన్నారు. నీకు కొండంత అండగా నీ బాబా ఉండగా నీకు భయమేల తల్లి చెప్పు. ఇక అస్సలు భయపడకు, ఆనందంగా సంతోషంగా ఉండు. నలుగురికి సహాయం అందించు. నువ్వు కూడా ఆ సహాయంలోనే ఆనందాన్ని పొందుతున్నావు కదా. ఇంత మంచి చేస్తున్న నిన్ను ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పు. అసలు నువ్వంటే కొందరికి ధైర్యం, కొందరికి బలం. నువ్వే వాళ్ళకి అండా దండ అన్నీ కూడా నువ్వే బంధువు, నువ్వే వాళ్ళకి ఒక కుటుంబ సభ్యులుగా అసలు నువ్వు వాళ్ళని రక్షి రక్షక కవచంలాగా ఉంటున్నారు. అదే వాళ్ళు అనుకున్నారమ్మా. నీపై ఇంకా నమ్మకాన్ని పెంచుకుంటున్నావు. అందరిపై ఇష్టంగా ఉంటావు. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతావు. ఒక్క మనుషులతోనే కాదు, మాట్లాడలేని మూగజీవులతో కూడా నువ్వు చాలా ప్రేమగా మాట్లాడతావు. వాళ్ళకి ఆకలేసినప్పుడు కూడా ఎవరు దూరం పెట్టినా సరే మూగజీవులను కూడా నువ్వు ఆదరిస్తున్నావే. నీ బాబా చెప్పిన మార్గంలో నువ్వు అన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ నడుస్తున్నావే. ఇలాంటి నీకు ఒక శక్తి అనేది నువ్వు నిద్రపోయినప్పుడు నీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. భయపడకు తల్లి. అది ఏంటి, అసలు ఎందుకు నీ చుట్టూ తిరుగుతుందో చెబుతాను వినుబిడ్డ. నువ్వు చేసే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ నీ తోటి వ్యాపారులందరికీ నువ్వు ఎంతో సహాయంగా ఉంటావు. వాళ్ళ నుంచి నువ్వు సహాయం పొందటమే నీకు చేతనైనంత సహాయం కూడా వాళ్ళకి చేస్తావు. వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా అనుసరిస్తావు. వాళ్ళని గౌరవిస్తావు. వాళ్ళు చెప్పే చిన్న చిన్న పెద్ద విషయాన్నైనా సరే దాన్ని గొప్పగా తీసుకుని ఆలోచించి నీకు తోచినంత సహాయం చేస్తావు. అలానే ఒక సలహాలని కూడా ఇస్తావు. అందరూ నిన్ను ఇష్టపడతారమ్మా. నువ్వు ఏ సమస్యలనైనా పరిష్కరించటంలో ముందుంటావు, ముందు చూపుగా ఉంటావు. దాంట్లో నీకు ఉన్న ప్రమాదం కొంచెం ఉన్నా సరే దాన్ని కూడా లెక్క చేయవు. ముందు ఆ సమస్యను పరిష్కరించాలి, వాళ్ళకి సహాయంగా ఉండాలి, మనశ్శాంతిని చేకూర్చడాలి. అలానే చేస్తాను బిడ్డ. వాళ్ళకి కావలసిన ఆ మంచి పని అనేది బయటికి వస్తుంది.
అండి, మన బాబాగారు మన కోసం అందించిన సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.